టాటా బహుశా భారతదేశంలో ఈ బ్రాండ్ని అభిమానించని భారతీయుడంటూ ఉండరేమో. ఎందుకంటే లాభాలతో కాదు విలువలతో కూడిన వ్యాపారం చేస్తున్న అతిపెద్ద సంస్థ భారతదేశంలో ఇదే కనుక. టాటా అనేది నేడు ఎంత పెద్ద వ్యాపార సామ్రాజ్యంగా విస్తరించింది అంటే మీకు తెలియకుండానే మీరు మీ రోజులో కనీసంగా ఒక ప్రోడక్ట్నైనా టాటా వారిది వాడుతూనే ఉంటారు. ఉప్పు నుంచి ఉక్కు వరకు, టీ నుండి ట్రక్ వరకు, ఇలా ప్రతి ఒక్క రంగంలోనూ టాటా తన స్థానాన్ని నిలుపుకుంది. నేడు ఈ కంపెనీ 8 లక్షల పైబడి ఎంప్లాయీస్కి ఉద్యోగాలు కల్పించి 23 లక్షల కోట్ల పైబడి బిజినెస్ సామ్రాజ్యం నెలకొంది. సాధారణంగా బిజినెస్ అంటే ప్రతి ఒక్కరూ లాభాలు, విస్తరణ, వారసత్వం ఇలా ఉంటుంది. కానీ టాటా అలా కాదు. టాటా గ్రూప్ ఎప్పుడూ కూడా తన కుటుంబం కోసమో వ్యక్తిగత ఆస్తుల్ని కూడబెట్టడం కోసమో వ్యాపారం చేయదు. కంపెనీకి వచ్చిన లాభాల్లో కూడా 66% వరకు సమాజ సేవ కోసం ఖర్చు పెడుతుంది. ఇలా ఖర్చు చేస్తున్న ఏకైక కంపెనీ బహుశా మన భారతదేశంలోనూ ప్రపంచంలో కూడా ఇదే అనుకుంటా. అందుకే భారతీయుల్లో టాటా అంటే ఒక నమ్మకమైన బ్రాండ్గా స్థిరపడిపోయింది. నిజాయితీ, నైతిక విలువలు అనేవి టాటా గ్రూప్ డిఎన్ఏలోనే ఉన్నాయి. ఇప్పుడు టాటా అడుగు పెట్టని రంగం అంటూ లేదు. Tata Steel, Tata Motors, Tata Tea, TCS, chemicals, teleservices, hotels, power, electronics, insurance ఇలా ఏకంగా 96కు పైగా వ్యాపారాలు నడుపుతుంది. రతన్ టాటా గారు ఇంత పెద్ద పారిశ్రామికవేత్త అయినప్పటికీ ఆయన లైఫ్ స్టైల్ చాలా సింపుల్గా ఉంటుంది. మీడియాకి, మీటింగులకి దూరంగా ఉంటారు. కనీసం ఒక బిజినెస్ మ్యాన్కు ఉండాల్సిన కనీస గర్వ అహంకారం కూడా ఆయనకు ఉండవు. వీటన్నిటికి మించి తరతరాల నుంచి టాటా అంటే విలువలను పాటించే ఒక బ్రాండ్ అనే నమ్మకాన్ని ఇప్పటికీ ప్రజల మనసుల్లో 100కు 100% నిలబడింది. నిజానికి టాటా గురించి ఈ విషయాలన్నీ మీకు తెలపడానికి కారణం, మనం మన డబ్బుని ఇన్వెస్ట్ చేసుకుంటూ సేఫ్గా ఉంచుకుంటూ బెస్ట్ రిటర్న్స్ని పొందడానికి, అలాగే టాటా గారు చేసే సొసైటీ సర్వీస్లో భాగంగా మారేందుకు టాటా వారు తీసుకొచ్చిన ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ గురించే మీకు తెలపబోతున్నాను. కనుక వీడియోని ఎండ్ వరకు మిస్ కాకండి. అదే Tata AIA Life NFO mid cap momentum index fund. దీని గురించిన పూర్తి విషయాలను మీకు ఇప్పుడు తెలియజేస్తాను. దాన్ని బట్టి మీరే ఒక నిర్ణయం తీసుకోగలుగుతారు. వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, సో ఎండ్ వరకు మిస్ కాకండి. సో ఇక లేట్ చేయకుండా let's get into the video. Private Indian life insurance సెక్టార్లోని leading ఇన్సూరెన్స్లలో టాటా AIA life insurance ఒకటి. ప్రస్తుతం వీరు మిడ్ క్యాప్ మొమెంటమ్ ఇండెక్స్ ఫండ్తో మన ముందుకొచ్చారు. అది కూడా సబ్స్క్రిప్షన్ని అందుబాటులోకి ఇస్తూ. Tata AIA life insurance company అనేది ఒక జాయింట్ వెంచర్ కంపెనీ. దీన్ని టాటా సన్స్ ప్రైవేట్ లిమిటెడ్ మరియు ఏఐఏ గ్రూప్ లిమిటెడ్ స్థాపించారు. ఇక టాటా ఏఐఏ అనేది టాటా వారి పర్మనెంట్ లీడర్షిప్ పొజిషన్తో మరియు ఏఐఏ వారి ఆసియా ప్రాంతంలోని 18 మార్కెట్లలో విస్తరించి ఉండి వరల్డ్స్ లార్జెస్ట్ ఇండిపెండెంట్గా తన ప్రెజెన్స్ నిలుపుకుంది. ఇక టాటా ఏఐఏ లైఫ్ అనేది 31 మార్చ్ 2023 నాటికి 186% సాల్వెన్సీ రేషియోను కలిగి ఉంది. అనగా ఇది కంపెనీ యొక్క స్టెబిలిటీని, స్ట్రెంగ్త్ని లాంగ్ టర్మ్ అబ్లిగేషన్స్తో ఈజీగా మీట్ అయిందని చెప్పవచ్చు.
ఇక వీరు 1 lakh crore కంటే ఎక్కువ ఆస్తులను కలిగి ఉండి వీరి కంపెనీ అనేది బ్రాండ్ మరియు కస్టమర్ల ట్రస్ట్ని పొందుతుంది. ఇక ఈ ఫండ్ NAV starting అనేది 10 రూపీస్ నుంచి మొదలైంది. ఇది Nifty mid cap 150 momentum 50 index కింద లిస్ట్ అయ్యి ఇన్వెస్ట్మెంట్ ప్యాటర్న్తో పాలసీ హోల్డర్లో లాంగ్ టర్మ్లో క్యాపిటల్ అప్రిషియేషన్ పొందేందుకు వీలు కల్పిస్తుంది. TATA AIA Life వారు ఎటువంటి ఫండ్ మేనేజర్ పక్షపాతం లేకుండా టాప్ 50 ఇండియన్ మిడ్ క్యాప్ కంపెనీల్లో ఇన్వెస్ట్ చేయడంతో ఈ ఫండ్ అనేది హై రిటర్న్స్ను పొందుతుంది. ఇక ఈ ఫండ్ అనేది స్టాక్లలో ఇన్వెస్ట్ చేస్తూ అవి మంచి పర్ఫార్మెన్స్ అనేవి ఇస్తే ఉంచుతూ, ఒకవేళ పూర్ రిటర్న్స్ ఇస్తుంటే వాటిలోంచి తీసేస్తూ ఇలా అనుగుణంగా మారుస్తూ ఉంటారు. ఇక మిడ్ క్యాప్ కంపెనీస్ అనేవి సెక్టార్లలో ఎక్స్పోజర్ని, డైవర్సిఫికేషన్ని ప్రొవైడ్ చేస్తాయి. అలాగే ఇవి ఫ్యూచర్లో లార్జ్ క్యాప్స్గా మారడానికి ఆ గ్రోత్ ఆపర్చునిటీస్ని, పొటెన్షియల్స్ని అలో చేస్తాయి. ఇక ఇండెక్స్ ఫండ్ అనేది ఫైనాన్షియల్ మార్కెట్ ఇండెక్స్తో మ్యాచ్ అయ్యేలా పోర్ట్ఫోలియోని కలిగి మార్కెట్ ఎలా పనిచేస్తున్నా బెంచ్ మార్క్ ఇండెక్స్తో పోల్చదగిన రిటర్న్స్ని ఇస్తుంటాయి. ఇక ఈ ఫండ్లో ఫండ్ మేనేజర్ ఏ స్టాక్లను సెలెక్ట్ చేస్తారో అనే టెన్షన్ వరీ లేకుండా కంప్యూటర్ అల్గారిథం అనేది బెస్ట్గా పర్ఫామ్ చేస్తున్న స్టాక్లలో భాగమవడంతో చివరికి ఈ ఫండ్ అనేది మంచి పోర్ట్ఫోలియోను కలిగి ఉంటుంది. ఇక ఈ Nifty mid cap 150 momentum 50 NFOలో last 5 years నుంచి 33.3% రిటర్న్స్ని, లాస్ట్ 10 ఇయర్స్లో 28.6% రిటర్న్స్ని ఇచ్చింది. అంటే TATA AIA Life కూడా ఇదే విధంగా సిమిలర్ రిటర్న్స్ని ఇవ్వగలదని మనం భావించవచ్చు. మీరు ఒకవేళ 2014లో ఈ Nifty mid cap 150 momentum 50 ఫండ్లో కనుక ఇన్వెస్ట్ చేసి ఉంటే ఈ 10 ఇయర్స్లో అప్రాక్సిమేట్లీ 12x రిటర్న్స్ని పొందేవారు. TATA AIA Life NFOలో ఇన్వెస్ట్ చేయడం వలన మనం అట్రాక్టివ్ రిటర్న్స్ని పొందడమే కాకుండా మన మంత్లీ ప్రీమియం మీద 120 టైమ్స్ లైఫ్ కవర్ని పొందవచ్చు. ఇక మీరు చెల్లించే ప్రీమియంల మీద అండర్ సెక్షన్ 80C కింద ట్యాక్స్ బెనిఫిట్ని మరియు యాన్యువల్ ప్రీమియం మీద అండర్ సెక్షన్ 10(10D) కింద ట్యాక్స్ ఫ్రీని అప్ టు 2.5 lakhs వరకు పొందవచ్చు. మీరు ఈ NFOలో కనీసం మంత్లీ 2000 ఇన్వెస్ట్ చేస్తూ రేపటి పొటెన్షియల్ లీడర్గా ఇన్వెస్ట్ చేసే ఆపర్చునిటీని పొందవచ్చు. ఇక వీరు 2022 డిసెంబర్లో టాటా ఎమర్జింగ్ ఆపర్చునిటీస్ ఫండ్స్ని లాంచ్ చేశారు. ఇది ఇప్పటి వరకు 49.5% రిటర్న్స్ని ఇచ్చి బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. అలాగే TATA AIA Life కూడా 2023 జూలైలో స్మాల్ క్యాప్ డిస్కవరీ ఫండ్ని లాంచ్ చేయగా ఇది కూడా 54.3% రిటర్న్స్ని ఇచ్చింది. ఇక ఈ TATA AIA ఫండ్లు మార్నింగ్ స్టార్ ద్వారా అప్రాక్సిమేట్లీ 91% plus 4 and 5 star rate చేయబడ్డాయి. ఇక NRI కస్టమర్ల కోసం ఈ ఫండ్ కావలసినంత వారు ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కల్పిస్తుంది. దాంతో వారంతా ఇండియాస్ గ్రోత్ స్టోరీలో పార్ట్ అవ్వచ్చు. జస్ట్ ఫర్ రిఫరెన్స్గా చూస్తే ఒక NRI ఈ ప్లాన్లో మంత్లీ 18,000 ఇన్వెస్ట్ చేయడం ద్వారా అతను 2 crores వరకు హై రిటర్న్స్ను పొందవచ్చు.
ప్రస్తుతం Tata AIA Life NFO mid cap momentum index fund వారు ఇప్పటి నుంచి June 15, 2024 వరకు సబ్స్క్రిప్షన్ ఇస్తున్నారు. అంటే already started. Hooray, only 7 days left. So use this benefit. దీనికి సంబంధించిన లింక్స్ని కింద డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో ఉంచుతాను. ఈ బెనిఫిట్ని మీరు యూజ్ చేసుకోగలరు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీరు కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవడంలో ఎంతో కొంత ఉపయోగపడిందని భావిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఇక్కడ నుంచి రాబోతున్నాయి. వాటిని మీరు కూడా పొందేందుకు తప్పకుండా మన తెలుగు నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ని ఆల్లో పెట్టుకోగలరని మనవి. Thank you for watching. Have a good day.